సో రమేష్ గారు వచ్చారు మళ్ళీ మనతో జాయిన్ అవ్వడానికి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి. రమేష్ గారు, మీరు ఈ ప్లేట్స్ ఇంతకుముందు చారీ గారు చూపించినప్పుడు నాకు ఒక డౌట్ వచ్చిందండి. సాధారణంగా కంప్లీట్ సిల్వర్ లో కూడా మనం ఫుడ్ తినకూడదు, లోపల ఏదో ఒక గోల్డ్ కి సంబంధించిన ఒక ఎంతో ఒకటి చెప్తారు కదా, సిల్వర్ ప్లేట్ గోల్డ్ ఫ్లవర్ వచ్చింది అంటారు.
అవును, minimum small quantity of gold with silver ఉంటేనే అది ఎలిజిబుల్ ఫర్ ఫుడ్.
రమేష్ గారు, ఇంతకుముందు చారీ గారు చూపించినప్పుడు ఈ ప్లేట్స్ చూసినప్పుడు నాకు ఒక డౌట్ వచ్చిందండి, అందుకే నేను మిమ్మల్ని పిలిచా. ఓకే, ఇప్పుడు కంప్లీట్ సిల్వర్ లో కూడా మనం ఫుడ్ తినకూడదు అని చెబుతారు, ఎంతో కొంత గోల్డ్ మిక్స్ అయితేనే అవి మన బాడీకి మంచిది అంటారు.
అవును
మరి ఇది జర్మన్ సిల్వర్ అంటే కోటెడ్ ఇది, మరి దీంట్లో ఇంత పెద్ద పెద్ద ఉంటే భోజనం చేయాలనిపిస్తుంది ఎవరికైనా, మరి ఫుడ్ తినచ్చా?
అవును మేడం. యాక్చువల్గా అయితే మీరు యాంటిక్లో అయితే వద్దు, జర్మన్ సిల్వర్లో అయితే ఇది కాపర్ బేస్డ్ మెటల్ అనమాట. సో కాపర్ బేస్డ్ మీరు it's good for using health కానీ లేదా పూజ.
health. అవును.
ఇప్పుడు పూజ కూడా కొన్ని ఐటమ్స్ కొన్ని మెటల్స్ వాడరు. సో కాపర్ బేస్డ్ అయితే it is good for puja also. మనం ఇన్ కేస్ ఫుడ్ తినడానికి కూడా మీరు వాడుకోవచ్చు. ఇలాంటి ప్లెయిన్ ప్లేట్స్ కానీ ఇలాంటివి మీరు వాడుకోవచ్చు.
ఇవన్నీ వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
నేను ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఒకసారి మన వ్యూవర్స్ కోసం.
Sure.
సాధారణంగా మనము మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు కదా, వాటర్ కూడా మనం కాపర్ దాంట్లో స్టోర్ చేసుకుని ఒక 10 hours 12 hours night అంతా ఓవర్ నైట్ చేస్తూ ఉంటారు. మార్నింగ్ అయితే చాలా మంచిది అంటారు కదా. అంటే కాపర్ లో మనం ఫుడ్ తీసుకుంటే మన హెల్త్ కి చాలా మంచిది. దీని లోపల కాపర్ మిక్స్ అయి ఉంది కాబట్టి ఎలాంటి డౌట్ లేకుండా ఇందులో మనం ఎలాంటి ఫుడ్ అన్నా తినొచ్చు. అండ్ వేడి వేడి
ఓన్లీ థింగ్ is మనము సిట్రిక్ రిలేటెడ్ కర్డ్ కానీ లెమన్ కానీ వేయకూడదు, ఎందుకంటే అది రియాక్షన్ అవుతుంది అంతే.
ఓహో వేయద్దు. ఆహాహా.
మీరు ఒరిజినల్ సిల్వర్లో అది కూడా అంతే.
సో మన కర్డ్ రైస్ తినద్దు.
మీరు లెమన్ కానీ ఇది కర్డ్ రైస్ కానీ పెడితే అది కూడా ఒరిజినల్ సిల్వర్ కూడా రియాక్షన్ అవుతుంది, అంటే కొంచెం కలర్ మారుతుంది.
ఆహా.
అందుకోసం దీంట్లో కూడా రెండు వదిలేసి, పులుపు ఉండేది వదిలేసి వేరే ఏమైనా వాడుకోవచ్చు.
సో మనం ఒరిజినల్ గా సిల్వర్ లో కూడా మనకి పులుపు పదార్థాలు కావచ్చు, అయితే పెరుగుకు సంబంధించినవి తినద్దు అని అంటూ ఉంటారు. సో దీంట్లో కూడా సేమ్, సిల్వర్ లో ఏదైతే తినకూడదు ఇక్కడ ఇందులో కూడా అదే తినకూడదు.
అవును
బట్ అదర్వైజ్ మనం ఏదైనా తినొచ్చు, రైట్?
అవును. సో ఇప్పుడు మనకి ప్లేట్ చూపించాం కదా, ఈ ప్లెయిన్ ఎంగ్రేవింగ్ లానే మన దగ్గర ఒక్క మోడల్లో 7-8 సైజెస్ ఉన్నవి. మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేసి ఒక 12 to 13 varieties ఉన్నవి ప్లేట్స్లో. ప్లెయిన్లో మాత్రమే.
ఓ
డిజైన్లో మరి అది వేరే సెక్షన్ ఉంది.
ఆహా.
ప్లెయిన్లో డిజైన్లో కూడా అష్టలక్ష్మి వస్తుంది, ఫ్లవర్ డిజైన్ వస్తుంది, ఫ్లవర్ కట్ డిజైన్ వస్తుంది, డీప్ ప్లేట్ వస్తుంది. అది మీరు స్మాల్ ఫంక్షన్ కాబట్టి పెద్ద ఫంక్షన్ వరకు జంబో ప్లేట్స్ కూడా వస్తుంది, 16 ఇంచ్ కూడా వస్తుంది మన దగ్గర.
వస్తాయి. ఓకే ఓకే.
సో క్వాలిటీ అనేది ఫస్ట్ క్వాలిటీ. సో మీరు ఏ ఫంక్షన్ కైనా వాడచ్చు, ఏ రకమైన మీరు వాడుకోవచ్చు.
నేను అదే ఇంతకు ముందు కూడా చెప్పాను చారి గారు ఉన్నప్పుడు. సో మన ఫంక్షన్ నడుస్తున్నాయి అనుకోండి, హ్యాపీగా ఇది ఇచ్చేసి మనం ప్రశాంతంగా రెడీ అయ్యి మనం పని చేసుకోవచ్చు.
అవును అవును
సిల్వర్ వాళ్ళ చేతిలో పెట్టామనుకోండి, మనకు టెన్షన్ ఉంటూ ఉంటుంది ఏం జరుగుతుందా అని.
అవునవును. ఇప్పుడు ఇది వచ్చేసి అఫోర్డబిలిటీ ఒక, ఇంకొకటి సెక్యూరిటీ అనమాట.
రైట్.
సో ఇప్పుడు ఎగ్జాంపుల్ యాంటిక్ తీసుకుంటారు, కొంచెం బాగా అఫోర్డబిలిటీ ఉండేవాళ్ళు అది తీసుకుంటారు. ఇప్పుడు అదే ఒరిజినల్ సిల్వర్లో అయితే 100 times more పెట్టాల.
అవును
మళ్ళీ పెట్టేసి ఇప్పుడు డెస్టినేషన్ వెడ్డింగ్ అంటారు, లేదా అవుట్ సైడ్ ఫంక్షన్ అంటారు. మనం ఫ్రీగా ఉండలేము. మనం అది చేసేది life time event, one time.
అవును.
So అలాంటి మన ప్రోడక్ట్ వాడితే సో టెన్షన్ ఫ్రీ ఉండొచ్చు.
రైట్. సో కలసాలు, చెంబులు ఇవన్నీ కూడా చూసేసాం. అండ్ ప్రైజెస్ కూడా చెప్పారు కదండి.
అవును అవును.
ఇందులో ప్లెయిన్ ఉండింది, మనకి ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ లో తీసుకోవచ్చు.
ప్లెయిన్లో కూడా 5 సైజెస్ ఉన్నాము.
సైజెస్ ఉన్నాయి.
అవును
సో ఎన్ని సైజ్ అండి మీకు కావాల్సిన సైజు ఇస్తారు అంతే.
అవును.
ఒక రకంగా చెప్పాలంటే మనకి మైండ్ లో చిన్న సైజ్ కావాలంటే చిన్న సైజ్ ఉంది, పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజ్ కూడా ఉండింది.
మన దగ్గర జర్మన్ సిల్వర్లో మాత్రమే 25 వెరైటీస్ ఉన్నవి.
25 varieties only in German silver అండి. చూసారా, మీకు ఇంతకు ముందు కూడా నేను చూపించాను. పెద్ద పెద్ద చెంబులు కలసాలు కూడా చూసాము.
అవును.
అండ్ ఇవి
ఇది ఫ్లవర్స్ మ్యామ్, మీకు
ఫ్లవర్స్
ఓకే పూజకి వాడుకోవచ్చు.
పూజకు వాడుకోవచ్చు.
gold flowers.
మీకు ఈచ్ ఫ్లవర్ వచ్చేసి 100 రూపీస్ నుంచి.
ఒక్క ఫ్లవర్ వచ్చేసి 100 రూపీస్. ఇందులో సిల్వర్ కూడా ఉన్నట్టున్నాయండి, ఒకసారి చూపించేసేయండి.
సిల్వర్ కూడా ఉంది, ఇంకా దీంట్లో కలర్స్ కూడా ఉంది, వేరే వేరే మోడల్స్ కూడా ఉంది.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మరి.
సో మీకు మనం అన్నీ పెట్టి చూపించాలంటే చాలా ఒక రోజంతా కావాలా మనకి, అందుకోసమే ఒక శాంపుల్ శాంపుల్గా చూపిస్తున్నాము.
ఓకే. ఆహాహా. ఇందులో మనకి కావాల్సిన డిజైన్ ఉండింది. ఈచ్ ఫ్లవర్ వచ్చేసి 100 రూపీస్ పడుతుంది. సిల్వర్ లో కూడా ఉందా?
సిల్వర్లో కూడా ఉంది.
అదొక సిల్వర్ ఫ్లవర్ వచ్చేసింది. సిల్వర్ ఫ్లవర్ ఇక్కడ పెడుతున్నా చూడండి. గోల్డ్ ఫ్లవర్ ఉంది, సిల్వర్ ఫ్లవర్ కూడా ఉంది. Next
మన దగ్గర ఎంటైర్ 10,000 ప్రోడక్ట్స్ ఉన్నవి. సో 10,000 varieties ఉన్నవి.
10,000 products,
ఎగ్జాంపుల్ ఇది ఒక కలశం అనుకోండి, దీంట్లో 5 sizes designs, దీంట్లో ఒక 10 డిజైన్స్, మళ్ళీ 5 సైజెస్ అంటే 50 వెరైటీస్.
sizes and designs కూడా. అవును.
అలా మన దగ్గర మొత్తం షోరూమ్ చూసుకుంటే 10,000 వెరైటీస్ మన దగ్గర ప్రోడక్ట్ దొరుకుతుంది. సో ఇలా ఇది చూడండి, బౌల్, బిగ్ బౌల్, ప్రసాదం బౌల్ కైనా వాడుకోవచ్చు, ఫ్లవర్స్ కైనా వాడుకోవచ్చు.
సూపర్. ఓకే ఓకే.
చూడండి ఎంత చక్కగా డిజైన్ వచ్చింది, ఎంత ఫినిషింగ్ వచ్చింది. మీరు
మొత్తం అష్టలక్ష్ములు అందరూ ఇక్కడ ఉన్నారండి. అండ్ ఇంకొకటి అండి, వేడి వేడి వేయచ్చా మనం ఇందులో?
అంటే మీరు అంత వేడి వేయకూడదు, వామ్ ఉంటే వేసుకోవచ్చు.
వాము ఉంటే వేసుకోవచ్చు.
చూడండి అది కూడా విత్ హ్యాండిల్.
హ్యాండిల్ వచ్చి
దీంట్లోనే మన దగ్గర ఒక 10 వెరైటీస్ ఉన్నవి.
దీంట్లోనే ఓన్లీ 10 వెరైటీస్ ఉన్నాయి.
ఇలా ఇలా బౌల్స్ అలా హ్యాంగింగ్ టైప్లో ఒక 10 వెరైటీస్ దొరుకుతుంది మన దగ్గర.
ఓకే. కాస్ట్ ఎంత పడుతుందండి ఇది?
కాస్ట్ అంతా మొత్తము గ్రామ్ మీద ఉంటుంది. ఇది అప్రాక్సిమేట్గా అరౌండ్ 4000 అట్లా
4000.
4000.
వస్తుంది.
యాక్చువల్గా చెప్పండి, దీన్ని ఫ్లవర్ బాస్కెట్ అనొచ్చు, రైట్?
అవును అవును.
ఫ్లవర్ బాస్కెట్ ఎంత బాగుందో చూడడానికి.
మళ్ళీ మనం ఇక్కడికి వస్తే ఇక్కడ పంచపాలి అంటారు కదా, చూడండి ఇది సిల్వర్ రెప్లికా మోడల్స్ ఇవన్నీ. ఇప్పుడు మీరు అన్ని ఏమి చూసారో ఆల్మోస్ట్ అన్ని సిల్వర్ రెప్లికా మోడల్స్. మీరు సిల్వర్ దీన్ని పక్క పక్కన పెడితే ఏది సిల్వరు ఏది సిల్వర్ కాదు అని చెప్పడానికి చాలా కష్టంగా ఉంటుంది.
చాలా కష్టంగా ఉంది.
సో మన దగ్గర చాలా జ్యువెలర్స్ ఇక్కడ ఇన్ అండ్ అరౌండ్ పీపుల్లో చాలా జ్యువెలర్స్ వాళ్ళు వచ్చి చెప్పారు, మీ ప్రోడక్ట్ మా దగ్గర తీసుకొని వచ్చి రీప్లేస్ చేసుకుంటున్నారు, మాకు తెలియట్లేదు, మేము చాలా మందికి రీప్లేస్ కూడా ఇచ్చాము అంటున్నారు.
రైట్.
సో సిల్వర్ జ్యువెలర్స్ ఓనర్స్ కూడా కనబట్టాలని లెవెల్కి మన ప్రోడక్ట్ ఉంది.
అంటే మీ ప్రొడక్ట్ ఉండింది. అండ్ ఇంకొకటి, సిల్వర్ తో మనం ఎట్లాంటి యూసేజ్ ఉందో సేమ్ యూసేజ్ మనకి జర్మన్ సిల్వర్ లో కూడా ఉంది.
అవును అవును, ఇది అది కూడా లైఫ్ టైము, ఇది కూడా లైఫ్ టైము.
అండ్ ఉన్న Life time. ఇంకొకటి ఏంటంటే ఇది అఫోర్డబుల్ ప్రైజెస్ లో ఉంది.
అవును
అండ్ మనము మీరు అన్నట్టుగా డెస్టినేషన్ వెడ్డింగ్ అనుకోండి, ఎక్కడికో వెళ్ళినప్పుడు సిల్వర్ అంతా మనం పట్టుకుని వెళ్ళలేము, ఇదైతే ఈజీ క్యారీ అవుతుంది, రైట్?
అవును
అండ్ ఇంత సిల్వర్ మనం ఇంట్లో పెట్టుకోవాలన్నా కాస్త భయమే, బట్ ఇది ఉందనుకోండి మనం ప్రశాంతంగా ఉండొచ్చు.
అవును. చూడండి, ఇది 2 కప్ పంచవాల వితౌట్ లెగ్. మనకి దీంట్లోనే విత్ లెగ్ వస్తుంది, డిఫరెంట్ డిజైన్ వస్తుంది, సైజెస్ వస్తుంది,
ఓన్లీ వీడియో కోసం శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నామండి. ఇందులో మీకు కావాల్సిన డిజైన్ లో చాలా వేరే వేరే models with legs ఉన్నాయి.
వేరే వేరే with leg, bigger sizes, smaller sizes. ఇప్పుడు చూడండి, అది 2 కప్, ఇది 4 కప్పు, ఇది 3 కప్పు, సో ఇది 6 కప్పు, ఇది ఫ్యాన్సీలో వస్తుంది.
ఇది 4 కప్, రైట్? ఇది 3, ఇది 6 కప్, అది ఫ్యాన్సీలో.
ఇలాంటివి జస్ట్ మనకి పంచవాలాలు మాత్రమే ఒక 30 వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
సో పీకాక్ చూసారు ఎంత బాగుందో, మొత్తం కంప్లీట్ డిజైన్ ఇచ్చారు అంతే. సో ఇది ఒక డిజైన్,
చూడండి, ఇది ఒక డిజైన్. చూడండి, ఈ డిజైన్ అనేది మీరు ఎక్కడ ఆల్మోస్ట్ చూసిండరు, ఇదంతా న్యూ మోడల్.
చూడలేదు అదే. సో ఇది అంత డిజైన్ ఇచ్చారు కదా, ఇది ప్లెయిన్ ఇవ్వలేదు, అంటే దీని మీద కూడా కాన్సన్ట్రేట్ చేశారు.
అవును అవును. సో మనదే ఓన్ డిజైనింగ్ టీమ్ ఉంది, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ టీమ్ ఉంది. సో అందువల్ల మన డే బై డే మన ప్రోడక్ట్స్ క్వాలిటీ మళ్ళీ డిజైన్స్ ఇంప్రూవ్ అవుతూనే ఉంటుంది, కొత్త కొత్త మోడల్స్ వస్తూనే ఉంటుంది మనకి.
సో యాక్చువల్లీ ఫస్ట్ నాకు అదే డౌట్ వచ్చింది, ఇంత మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి ఎందుకు ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు, అసలు ఏంటి ఇందులో ఏమైనా మిక్స్ చేశారేమో అని. బట్ రమేష్ గారు చెప్పారు వీళ్ళకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి కాబట్టి మాత్రమే ఈ ప్రైజెస్ లో మనకి ఇస్తున్నారు. ఒకవేళ లేదు వీళ్ళు కూడా మధ్యవర్తులుగా ఉండుంటే మేబీ కాస్ట్ ఇంకా డబుల్ అయి ఉండేదేమో, అంతే కదండి.
అవును, చూడండి, ఇది కుంకుమ బౌల్స్.
అబ్బాయి ఇది ఎంత ముద్దుగా ఉందో.
ఇది దీంట్లో కూడా with leg, without leg, sizes చాలా వెరైటీస్ ఉన్నవి మనకి.
okay,
ఓన్లీ కుంకుమ బౌల్స్లో మాత్రమే 45 వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. మళ్ళీ దాంట్లో ఒక 4 4 వెరైటీస్ అంటే ఆల్మోస్ట్ 200 to 300 varieties వచ్చినట్లయింది మన దగ్గర.
అవును అవును అవును.
ఓన్లీ కుంకుమ బౌల్ అని ఇంత వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
అండ్ దీంట్లో ఏం మెటల్ యూజ్ చేస్తారో కూడా మీకు కంప్లీట్ గా రమేష్ గారు ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా కాపర్ మిక్సింగ్ ఉంది కాబట్టి.
కాపర్ బేస్డ్, దీంట్లో 78% కాపర్ ఉంటుంది.
Okay,
so copper based metal కనుక మీరు పూజకి వాడుకోవడానికి
అండ్ మన ఫుడ్ ఐటమ్స్ కూడా పెట్టుకోవచ్చు.
ఎలిజిబుల్ పెట్టుకోవచ్చు.
అండ్ హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది. ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
అది ఒక 30 గ్రామ్స్ రావచ్చు, ఒక 180 రూపీస్ 200 రేంజ్లో రావచ్చు.
200 రూపీస్కి వస్తుందా? చాలా బాగుంది.
అవును. సో మనకి ఇంకొకటి ఏమంటే మనదే ఓన్ మ్యానుఫ్యాక్చర్ కనుక ఇన్ కేస్ ఏదో ఒక కస్టమర్ వస్తారు, ఇలాంటి నాకు 500 పీస్ కావాలంటారు.
పక్కన పెట్టండి. అవును.
సో యూజువల్గా అయితే మన షోరూంలో వేరే వెరైటీస్ చాలా ఉన్నవి. సో దీన్నే మనం 500 పీస్ పెట్టలేము. మేము ఫ్యాక్టరీ ఇంకా ఇమీడియట్గా రేపు మార్నింగ్ అయితే రేపు మార్నింగ్ డెలివరీ చేస్తాం. సో
సో ఇది ఒక్కటే కాదు, ఇలాంటివి ఎన్ని ఐటమ్స్ వరకు?
మా దగ్గర ఏ ప్రోడక్ట్ తీసుకున్నా 100 కావాలా, 200 కావాలా, 500 కావాలా, 1000 పీసెస్ కావాలా, మన దగ్గర రెడీ ఉంటుంది. ఇన్ కేస్ లేదనుకోండి ఇమ్మీడియట్గా వర్క్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేపిస్తాను.
ఓకే.
వాళ్ళు టైం లైన్ తీసుకొని 3 days, 5 days, 1 week నేను ఇవ్వగలుగుతాను.
అంటే మీది ఓన్ ఫ్యాక్టరీ కాబట్టి అంతే కదా.
అవును అవును
ఓకే. ఇవన్నీ అవే కప్స్ అండి, చిన్న చిన్న కప్స్,
అవును. ఇవన్నీ బౌల్స్ మ్యామ్. ఇక్కడ ఉండే మొత్తం ఈ సెక్షన్లో ఉండేవన్నీ బౌల్సే. ఇంకా చాలా మోడల్స్ ఉన్నవి మనం
బౌల్స్. అక్కడ కొంచెం బ్లాక్ కలర్ లో కనిపిస్తుంది, అది ఏంటి? జస్ట్ డిజైన్ అది.
ఇది ఆహా, ఇదే మీకు షేడ్, లైటింగ్ షేడ్, అది బ్లాక్ కాదు చూడండి ఇలా వస్తుంది యాక్చువల్గా, ఇలా వస్తుంది.
అదే అదే షేడ్. Oh done done done. Oh షేడ్ వల్ల బ్లాక్ లా కనిపిస్తుంది.
అది ఆ షేడ్ వల్ల బ్లాక్ కనిపిస్తుంది.
చాలా బాగుంది. సో ఇవి కూడా చాలా బాగున్నాయి.
సో మనకి పంచవాలలో ఒక 12 వెరైటీస్, అంటే 12 డిజైన్, డిఫరెంట్ డిజైన్స్, దాంట్లో మళ్ళీ సైజెస్.
ఓకే
మనకి కుంకుమ బౌల్లో ఆల్మోస్ట్ 40-50 వెరైటీస్ మన దగ్గర దొరుకుతాయి.
ఓకే ఓకే. సో పూజకు సంబంధించి ఎన్ని ఐటమ్ మీకు ఇక్కడ అవైలబుల్ ఉంది, ఎన్ని సైజ్ లో అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఆ మోడల్స్ లో.
అవును అవును
ఒకవేళ మీరు ఇది చాలా బాగుంది, ఇది మా ఇంట్లోనే కాదు మన దగ్గర వాళ్ళకి కూడా కావాలని అనుకున్నారు అనుకోండి, సో ఇది ఒకటే పీస్ కాదు, మీకు ఎన్ని అయితే కావాలో అవన్నీ మనకి రమేష్ గారు తెప్పించిస్తారు.
అవును
నేను మళ్ళీ ఎందుకు రిపీట్ చేస్తున్నానంటే ఇన్ని ఎట్లా ఇస్తారని ఒక డౌట్ వస్తుందండి ఎవరికైనా.
అవును
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి కాబట్టి మాత్రమే మీకు ఒక 2-3 డేస్ టైం తీసుకుని చేపించేస్తారు.
అవును. సో యూజువల్గా అయితే మీ ఓన్ ఫ్యాక్టరీ లేదు అనుకోండి, మీరు 2-3 ఇది 500 పీస్ 2-3 డేస్లో ఇవ్వలేరు మీరు.
అవును, కష్టంగా ఇవ్వలేరు. రైట్.
సో మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, మాది ఇమ్మీడియట్ ప్రొక్యూర్మెంట్ ఉంటుంది. స్టాఫ్ ఉన్నారు మన దగ్గర, 100 మెంబర్స్ స్టాఫ్ ఉన్నారు. ఇమ్మీడియట్గా వర్క్ స్టార్ట్ అవుతుంది. మనం ఈ షోరూమ్ కాక ఆల్మోస్ట్ 65 షాపులకి వేరే సప్లై చేస్తాం ఇండియాలో, మోస్ట్లీ సౌత్ ఇండియాలో.
ఓ ఓకే.
సో మనకి ఎప్పుడూ ప్రొడక్షన్ బల్క్లో రన్ అవుతూనే ఉంటుంది. ఏమైనా కానీ ఎప్పుడైనా కానీ మనం ప్రొడక్షన్ లైన్ మార్చుకొని ఈ డిజైన్ పెట్టి ఏ మోడల్ కావాలో అది మ్యానుఫ్యాక్చర్ చేస్తాం. ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత చాలా మందికి మేము ఇచ్చాము.
ఓకే.
ఒక 500 పీసెస్ ఒక పెద్ద బౌల్లో 500 పీస్ ఇచ్చాము.
ఓకే.
చూడండి, ఇది ఈ మోడల్స్లో ఇచ్చాము, ఈ మోడల్స్లో ఒక 500 పీస్ ఇచ్చాము, ఈ మోడల్స్లో ఒక 800 700 దాకా ఇచ్చాము.
ఓ ఓకే.
చాలా ఆల్మోస్ట్ బౌల్స్ చాలా బల్క్గా తీసుకున్నారు. మన దగ్గర ఇక్కడ ఎంత ఉందో అన్ని పీస్ ఇచ్చేసి 2 to 3 days time తీసుకొని మ్యానుఫ్యాక్చర్ చేసి ఇచ్చాము. ప్రోడక్ట్ మీరు రెగ్యులర్గా వాడితే ఒక 2 to 3 years దాకా ఉంటుంది, మళ్ళీ రీపాలిష్ చేసుకోవచ్చు.
ఓకే.
మీరు సేమ్ సిల్వర్ కూడా అలాగే కదా, మీరు అప్పుడప్పుడు అకేషనల్గా వాడుకుంటే you can use it up to 6-7 years అనమాట.
అవును.
సో మీరు ఎట్లా దాన్ని ప్రిజర్వ్ చేస్తారనే దానిపైన నెంబర్ ఆఫ్ ఇయర్స్ increase అవుతుంది.
సో యూసేజ్ అనేది మనం ఎలా వాడుతున్నాం అనే దాని మీద డిపెండ్, it's depends on life.
అవును అవును, అంటే life, దానికి ఎంత లైఫ్ అనేది మన యూసేజ్ బట్టి ఉంటుంది.
ఓకే, సో దీంట్లో కూడా మనకి ప్లెయిన్ ఇంకా ఉంది, మోడల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఇంకా చిన్న సైజ్ కూడా ఉంది.
ఓకే,
దీంట్లో ఒక 2 మోడల్సే వస్తుంది ప్రస్తుతం. యాంటిక్లో అయితే మీకు చాలా వెరైటీస్ వస్తుంది.
ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
అరౌండ్ 3000 దాకా రావచ్చు.
3000, అరౌండ్ 3000 వరకు ఉంది.
అవును, దీంట్లో ఒక 2 సైజెస్ దొరుకుతుంది.
సైజెస్ కూడా ఉన్నాయి ఇందులో. ఓకే, మన దగ్గర ఉన్నాయా?
స్టాక్ వచ్చింది అనుకుంటా, ఇంకా లోడ్ చేయాలా.
రైట్ రైట్, చాలా బాగుంది.